ఆరాధ్య స్కూల్కి రెడీ అయ్యి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ వెళ్దామా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం ఈ రోజు నాకు ఇంటర్వ్యూ ఉంది, కాస్త నేను అటు వెళ్ళాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే మరి నేను స్కూల్కి ఎలా వెళ్ళగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఎదురింట్లో మీ నాన్నగారు ఉన్నారు కదా, మీ నాన్నగారిని ఈ ఒక్క రోజుకి దిగబెట్టేయమను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చాలా సంతోషంగా వాళ్ళ నాన్న దగ్గరికి వస్తూ ఉంటుంది. నాన్న మీకోసమే వచ్చాను, ఈ రోజు నన్ను స్కూల్లో డ్రాప్ చేసేయండి, అమ్మకి ఏదో ఇంటర్వ్యూ ఉందంట అక్కడికి వెళ్తుందంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నాన్న నన్ను దిగబెడతారా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్కి చాలా కోపం వచ్చేసి ఆరాధ్యాన్ని తీసుకొని వెళ్ళి అవని ఇంటికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవని అవని అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడికి అవని అయితే వస్తూ ఉంటుంది. ఏంటండి ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను చెప్పు, ఏ పని పాటు లేక ఇంట్లో కూర్చున్నాను కదా అని నీకు నచ్చిన పనులన్నీ చేసి పెడతాను అనుకుంటున్నావా ఏంటా, నేను ఖాళీగా ఉన్నానని నన్ను ఇండైరెక్ట్గా ఇలా మాట్లాడుతున్నావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం మరి నువ్వు చెప్పిన పనులన్నీ చేయడానికి నేను ఖాళీగా కూర్చొని ఉన్నాను అనుకుంటున్నావా ఇంట్లోనా, అంటే నువ్వు డైరెక్ట్గా నేను ఖాళీగా ఉంటున్నానని ఇలా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్తున్నావా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ పక్క నుండి అయితే పల్లవి విని చాలా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏమండి నేను అలా మాట్లాడలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న నోర్ముయ్ నువ్వు ఇంకా ఏమీ మాట్లాడకు అని చెప్పి అంటూ ఉంటాడు.